ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ముంబై హైవే. ఎండ తీవ్రతకి, ఎండల యొక్క తాపానికి తట్టుకోలేక ప్రయాణికులు జర్నీలు చేయడమే మానేశారని చెప్పొచ్చు. ఇప్పుడు మధ్యాహ్నం కరెక్ట్గా 2 గంటలు దాటింది. ఈ 2 గంటల ప్రాంతంలో మనం చూస్తే హైవే ఎప్పుడు నిత్యం రద్దీగా ఉండేటటువంటి హైవే ఈ విధంగా ఖాళీగా ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎండల యొక్క తీవ్రత. అందరూ నైట్ జర్నీలే చేస్తున్నారు. లాంగ్ జర్నీ చేసేవాళ్ళు ఎవరైనా సరే నైట్ జర్నీ చేస్తున్నారు. మీరు కూడా అత్యవసరం అనుకుంటేనే మరి లాంగ్ జర్నీలు చేయండి. మీకు అత్యవసరం అనుకుంటేనే మరి ప్రయాణాలు చేయండి. ఎందుకంటే ఉష్ణోగ్రతలు అనేవి రోజు రోజుకి విపరీతంగా పెరుగుతున్నాయి. వడదెబ్బ కొట్టేటటువంటి అవకాశం ఉంది. ఈ ఎండ తాపానికి ప్రాణాలు కూడా చాలామంది పోతున్నాయి. కాబట్టి అవసరం, అత్యవసరం అనుకుంటేనే ప్రయాణాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much friends.
ఎట్లుంది ఎండ?
ఎంత ఫుల్ రద్దీగా ఉంటాయి రోడ్లన్నీ.
40 పైన ఉన్నది ఎండ.
45 దాటిందండి. 46, 47 ఉంటుంది ఉష్ణోగ్రత.
కన్నెపల్లి.